DSP SM బాషా ఉండేలా ఆదేశాలు ఇవ్వాలని సెక్యూరిటీపై హైకోర్టును ఆశ్రయించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. తాను సెక్యూరిటీకి సంబంధించి హైకోర్టులో అత్యవసర హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన భద్రతా సిబ్బందిలో డిఎస్పీ ర్యాంక్ అధికారి ఎస్ మహబూబ్ బాషా భాగంగా ఉన్నారని, ప్రస్తుతం ఆయనను తన బృందంలో ఉండేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిటిషన్ను దాఖలు చేశారు. జగన్ పిటిషన్పై హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్ విజయ్ విచారణ చేపట్టారు. జగన్ తరఫున న్యాయవాదులు సుబ్రహ్మణ్యం, శ్రీరామ్, శెట్టిపల్లి దుష్యంత్ రెడ్డి వాదనలు వినిపించారు. జగన్ ఆయన కుమార్తె స్నాతకోత్సవానికి హాజరయ్యేందుకు మంగళవారం లండన్ వెళ్తున్నందున ఈ నెలాఖరు వరకు అక్కడే ఉంటారని వారు కోర్టుకు తెలిపారు. జగన్ లండన్ పర్యటనలో సిబిఐ కోర్టు అనుమతి కూడా ఇచ్చిందని ఆయన తరఫు న్యాయవాదులు కోర్టుకు దృష్టికి తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి ప్రాణాలకు ముప్పు ఉన్నందున ఆయన Z+ కేటగిరీలో ఉన్నారని కూడా తెలిపారు. ఎల్లో బుక్ ప్రకారము జగన్ విదేశీ పర్యటన సమయంలో రాష్ట్ర ప్రభుత్వం భద్రత కల్పించాల్సి ఉందని వారు వాదనలు వినిపించారు. గతంలో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తన లండన్ పర్యటనకు భద్రతా సిబ్బందిలో SM బాషా అంటే ఎస్ మహబూబ్ బాషాను కూడా చేర్చుకున్నారు. జగన్ భద్రతా అవసరాలను గురించి బాషాకు కూడా తెలుసు కాబట్టి ఆయనను సెక్యూరిటీ టీంలో చేర్చాలని ప్రభుత్వాన్ని అభ్యర్థన చేస్తున్నాను అని చెప్పారు. జనవరి 9వ తేదీన ప్రభుత్వానికి అభ్యర్థన చేసినప్పటికీ నేటి వరకు అనుమతి ఇవ్వలేదని, దీనితో ఆయన కోర్టుకు ఆశ్రయించాల్సి వచ్చిందని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి గారి తరఫున న్యాయవాదుల వాదనలను అడ్వకేట్ జనరల్ దమ్మలపాటి శ్రీనివాస్ తిప్పికొట్టారు. ఎల్లో బుక్ ప్రకారము నిర్దిష్ట వ్యక్తినే కావాలని సెక్యూరిటీ ఫోర్స్లో అభ్యర్థించజాలరని తెలిపారు. ఇరువురి వాదనలు విన్న హైకోర్టు న్యాయమూర్తి జనవరి 17వ తేదీకి వాయిదా వేశారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. పిల్లలను మొబైల్ నుండి దూరంగా.